Come come.
నాయక, ఇదిగో వచ్చేసా, త్వరగా రావే.
నమస్తే.
రండి రండి.
చార్లెస్ గాలికి ఎగిరిపోయే గొడుగులా ఉన్నాడు, ఎవరితను?
ఇతను నా ఫ్రెండ్ బన్ రొట్టి.
ఓ,
బన్నులు రొట్టె, ఇంత నీచమైన పేరా?
వెనకాల బాబు అని ఉంటుంది, అది చెప్పడం మర్చిపోయారు.
ఆహా.
బాసు చెయ్యి ఇలా ఇవ్వండి. నాయక, మిమ్మల్ని చూడ్డానికి ఈ రాష్ట్రమే ఎదురు చూస్తోంది. కానీ నన్ను చూడ్డానికి మీరిక్కడికి వచ్చినందుకు నేనెంతో పుణ్యం చేసుకొని ఉండాలి. కాళ్ళు అద్దుకొనివ్వండి. అయ్యో, ఇక్కడ మట్టి కూడా లేదే.
ఓ
ఎలా కాకా పడుతున్నాడో చూడు.
నాయక, ఈ సిటీలో బ్యాచిలర్స్ కి రూమ్ దొరకడమే చాలా కష్టం. కానీ మీ ఫ్రెండ్స్ అని చెప్పారు కనుక ఒక ఇల్లే ఏర్పాటు చేశాను. వీళ్ళని చూస్తే ఏదో తేడాగా ఉంది. ముఖ్యంగా వీడిని చూడండి, ఏదో దొంగ కోళ్ళు పట్టేలాగా ఉన్నాడు.
వీళ్ళంతా నా ఫ్రెండ్సే. మేలిం బంగారం, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్.
బంగారమా? ఈయనైతే ఓకే, మిగతా వాళ్ళంతా ఇత్తడిలా కనిపిస్తున్నారు.
బన్ను, నన్ను నమ్ము.
మిమ్మల్ని నమ్మొచ్చు. ఇక్కడ సీన్ ఏమిటో చూడండి.
రే,
Yes boss.
నా కళ్ళను మీ చేతుల్లో పెడుతున్నాను.
కరెన్సీ అయితే మరీ బాగుంటుంది.
Take it. ఆ కళ్ళల్లో ఆనంద బాష్పాలు మాత్రమే నేను చూడాలి.
తప్పకుండా పోవే, వెళ్ళు.
Okay okay. రే, మన స్నేహం నిజమైందే అయితే, మన స్నేహం పవిత్రమైంది అయితే, ఏ సమస్య వచ్చినా సరే, ఏ సాయం కావాల్సి వచ్చినా సరే, ఎనీ టైం నాకు ఒక్క ఫోన్ చేయండి చాలు. ఎందుకంటే ఈ బెంగళూరు మన కోటరా.
మమ్మల్ని కాపాడిన స్నేహితుడిరా నువ్వు, వద్దిలాలరా.
డిస్టర్బ్ చేయకు, ఇంకొంచెం డైలాగ్ ఉంది.
ఏంట్రా అది?
నాకంటూ ఒక దారి, నాకంటూ ఒక ప్రయాణం, నాకంటూ కొంతమంది జనం. ఏదో ఆ ప్రభు వెంకట దైవలా బిర్యానీ తింటున్నాను, దాన్ని డిస్టర్బ్ చేయకండి.
సరే, అలాగే.
ప్రాబ్లం వస్తే ఫోన్ మాత్రం చేయండి, ఇంటికొచ్చి పరువు తీయకండి.
అలాగే అలాగే.
ఓకే, బాబా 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 బాయ్. నమస్తే నమస్తే.
ఏంటి ఎలక్షన్లో నిలబడుతున్నాడా ఏంటి?
<laughs>
ఏం కర్మరా బాబు ఇది? రే మాస్క్.
నోరు మూసుకొని పని చూడరా. అయ్యో, ఇంత డబ్బా!
ఎంత డబ్బురా, ఎంత డబ్బు,
త్వరగా రా,
రే రే
ఎంత డబ్బురా.
మొత్తం లాగేయండి రా.
మొత్తం మొత్తం తీసే.
అత్త దగ్గర ఇంత డబ్బుందా?
రే, మీ ఆంటీ చాలా రొమాంటిక్ గా ఉంటుందేమో.
అమ్మా, ఒరే, నేను ఇంటికి బానిసనే కావచ్చు, కానీ మా అత్త గురించి మాట్లాడదు రోయ్.
అచ్చు దెయ్యంలా ఉందే.
బావా, ఆంటీ బ్లాక్ బెల్ట్ అని చెప్పనే లేదు.
ఇవన్నీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తామా? నాకు ఇప్పుడే కదా తెలిసింది. రండి రండి. అయ్యో అమ్మా,
నిన్ను నమ్ముకుని వచ్చాను, నన్ను కాపాడు.
నన్ను నమ్మొచ్చావా? సరే వస్తాను రా. అయ్యో అయ్యో
నిన్ను చంపేస్తా. సారీరా ఆంటీ, మీ దెబ్బల్ని తట్టుకోలేకపోతున్నాను, వదిలేయండి ప్లీజ్.
ఎవరు? ఎక్కడో చూసినట్టుంది. ఎవరు?
అయ్యో నా లడ్డు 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 లడ్డు. అయ్యో నా లడ్డు, నా బంగారం, నిన్ను నిప్పుకోళ్ళే పెంచానే.
ఎవరా మీరు? ఎవరా?
అయ్యో తల్లి దైవమే, నన్ను మన్నించమ్మా. అమ్మా బాగా కొట్టండి కొట్టండి, దీని పొగరు అణగాలి. కొట్టండి కొట్టండి అది. అమ్మా.